మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట, దండేపల్లి మండలాల్లోని గోదావరిలో మహాశివరాత్రి భక్తులు పెద్ద సంఖ్యలో స్నానమాచరించారు. గోదావరి గంగమ్మ తల్లి శివాలయాల్లో మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఈ సందర్భంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పూర్తి భద్రతా ఏర్పాట్లు చేసినట్లు పోలీస్ శాఖ ఒక ప్రకటనలో పేర్కొంది. వాహనాలు పార్కింగ్ ఎలాంటి సమస్యలు తలెత్తకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు ఆలయ అధికారులు తెలిపారు.
అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు ఈ యొక్క గోదావరి నది తీరాన స్నానానికి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా మున్సిపాలిటీ వారితో కోఆపరేషన్, కోఆర్డినేషన్ మెయింటైన్ చేస్తూ మన యొక్క పోలీసుల ఆధ్వర్యంలో పకడ్బందీగా బందోబస్తు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడికి వచ్చేటప్పుడు ఈ యొక్క పార్కింగ్ అనేది ఎటువంటి ఇబ్బంది లేకుండా 4 వీలర్స్కు మరియు 3 వీలర్స్కు, 2 వీలర్స్కు సపరేట్గా ఈ పార్కింగ్ ప్లేస్ అనేది అలాట్ చేస్తూ వాటన్నిటిని కూడా మెయింటైన్ చేసి ఎక్కడ కూడా ట్రాఫిక్ జామ్ సమస్య తలెత్తకుండా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా అక్కడ స్నానానికి వెళ్ళే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా, అదేవిధంగా మన మఫ్టీలో కూడా ఏదన్నా దొంగతనాలు కానీ వేరే జరగకుండా మన మఫ్టీ పార్టీ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి బందోబస్తు అనేది ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఇదంతా కూడా భక్తులు కూడా పోలీస్ వారికి సహకరించి అంతా కూడా దీన్ని సక్సెస్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.